నోవాహు కాలంలో జలప్రలయం ద్వారా భూమిని ఫినిష్ చేయటానికి మెయిన్ కాజ్ హృదయం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది భయంకరమైన వ్యాధి కలిగినది. మనుషులు పైరూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తారు. Just because of heart condition దేవుడు భూమిని ఫినిష్ చేసేసిన. ఆ టైంలో నోవాహు ఫ్యామిలీ మాత్రం హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నారు. అయితే నేను రెండోసారి వచ్చే సమయంలో ప్రజల యొక్క హార్ట్ కండిషన్ అంతా చాలా భయంకరంగా ఉంటది. దానిని బట్టి ఆయా డిజాస్టర్స్ సంభవించబోతున్నాయి, దానిని బట్టి ఆయా ప్రళయాలు లెగబోతున్నాయి. Just because of heart condition. మనకు డబ్బు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, చరాస్తులు స్థిరాస్తులు ఉండొచ్చు, పెద్ద పెద్ద సేవకుల దగ్గర పెరిగిన అనుభవం ఉండొచ్చు. కానీ ఫైనల్ గా దేవుడు చూసేది మన హృదయాన్ని చూస్తాడు. హృదయమును బట్టే నువ్వు దీవించబడాలా, హృదయమును బట్టే నీలో డౌన్ ఫాల్ జరగాల. Just because of your heart condition. రెండోదిగా తిండి వలనైనను మత్తు వలనైనను ఐహిక విచారములు. ఇవి మూడు ఇప్పుడు ప్రెసెంట్ డేస్లలో పనిచేస్తున్నాయి. తిండి, మత్తు, ఐహిక విచారం. దేనికి సాదృశ్యం అంటే మన ఫ్లెష్ కి సాదృశ్యం. మన శరీరం, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ శరీరం అనేది, ఫ్లెష్ అనేది లాస్ట్ డేస్ లో భయంకరంగా డామినేట్ చేస్తుంది. సంఘాలలో, సేవకులలో, విశ్వాసులలో, క్రైస్తవ కుటుంబాలలో డామినేట్ చేసే డెవిల్, డామినేట్ చేసే స్పిరిట్ శరీరం, శరీరం, శరీరం. కాబట్టి హృదయాన్ని కాపాడుకుందాం ఫస్ట్. రెండోదిగా దానికి ఈక్వల్ మన దేహాన్ని కూడా జాగ్రత్తగా.